కొంతమంది అంటున్నారు యాజ్ డిప్యూటీ సీఎంగా.
అవునవును అవును, డిప్యూటీ సీఎం కాబట్టి.
మరి ఆయన ఎందుకు చేయలేదంటారు? అది చేయొచ్చు అంటారా?
అవును.
ఎందుకు చేయలేదంటారు? మరి ఫోన్ చేసి ఆపొచ్చు కదా అంటున్నారు.
మరి ఇప్పుడు ఆయన చెయ్యలేదు, ఇప్పుడు ఆయన ఇప్పుడు చెయ్యలేదు అంటున్నారు కదా ఫోను, అక్కడే తెలిసిపోతుంది కదా దీని వెనకాల ఎవరున్నారనేది. ఇప్పుడు అంతా చూస్తున్నారు, ప్రపంచం మొత్తం చూస్తుంది. ఒక్క ఫోన్ చేసుంటే ఈరోజు allu arjun పరిస్థితి ఇట్లా ఉండేదా చెప్పండి? మరి ఎవరు హస్తం ఉందనుకుంటున్నారు?
అంటే
ప్రతి ఒక్కరూ ఆయన గురించే చెప్తున్నారు, మనం చెప్పలేము.
ఇప్పుడు చాలామంది రాజకీయవేత్తలు కానీ సినిమా వాళ్ళు హీరోస్ కానీ బయట పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు చాలా తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి, దాన్ని చనిపోతూ ఉంటారు.
అవును, చాలా మంది
ఆ మాత్రం దానికి అంటే హీరోని అరెస్ట్ చేయడం అనేది ఎక్కడ చూడలేదు ఇంతవరకు మనం.
చూడలేదు. ఫస్ట్ టైం కాబట్టి ఇది పక్కా ప్లాను. ఎవరెవరు ఉన్నారో దీని వెనకాల మనకు తెలియదు కాబట్టి ఇది పక్కా ప్లాన్ ప్రకారం ఒక బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ కూడా చేంజ్ చేయకుండా, ఆ టైం ఇవ్వకుండా అక్కడి నుంచి తీసుకొని రావడం అది ఎంత దారుణము.
అంటే చేయకుండా అంటే ఒక
బెడ్రూమ్లోకి వెళ్ళడం ఏం అవసరం వాళ్ళకి?
అంత హడావిడిగా తీసుకెళ్ళడం అవసరం అంటారా?
అవసరం అంటారా? ఇది కూడా చాలా సడన్గా జరిగిపోయింది.
అదే ముందే ఇంటిమేషన్ ఇచ్చి రేపు వస్తున్నామని చెప్పేసి ఆయన రమ్మని చెప్పడము, వీళ్ళు తీసుకురావడము చేస్తే బాగుండేది.
బాగుండేది, ఇవ్వలేదు.
అప్పటికప్పుడే.
ఇవ్వకుండా వీళ్ళు బెడ్రూమ్లో సరాసరి దూరి ఏమనుకుంటున్నారు బెడ్రూమ్లో అంటే సిచ్యువేషన్ వాళ్ళు ఆలోచించి వెళ్ళాలి పోలీసులు కూడా. మరి ఇంత దారుణంగా వెళ్ళి బెడ్రూమ్లో నుంచి ఆయన తీసుకో డ్రెస్ కూడా చేంజ్ చేయడానికి కూడా ఆయనకు టైం ఇవ్వలేదు.
సో ఈ అరెస్ట్ తోటి మరి allu arjun ప్లస్ జరుగుతుందంటారా, మైనస్ జరుగుతుందంటారా?
allu arjun గారికి నేనైతే మేమందరము మనస్ఫూర్తిగా నన్ను అభిమానిస్తాం కాబట్టి, అభిమానులు కాబట్టి, ఆ దేవుణ్ణి ఒక్కటే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఆ శివుణ్ణి నేను ఎక్కువ పూజిస్తాను, అమ్మవారికి అదే పూజిస్తాను. కానీ ఆయనకి అంతా మంచి జరగాలి.
అంటే బెయిల్ కూడా రాదు అంటున్నారు కదా మేడం, మరి మీ అభిప్రాయం ఏంటి?
దీని వెనకాల
నాన్ బెయిలబుల్ కేసులు అంటారా?
వస్తుంది ఎందుకు రా? ఆయన ఏం చేశారు? కొట్టి చంపారా? ఒక మాట ఉండండి, ఒక మాట కొట్టి చంపారా?
జింకని చంపినోడే సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వాడే బయట తిరుగుతాడు.
లేదు కదా. ఆ సెక్షన్లు కూడా ఎంత ఎవరన్నా కొట్టి చంపితే వాళ్ళకేస్తారు ఆ సెక్షన్స్.
చెప్పకుండా చేయకుండా వచ్చిండు.
చెప్పకుండా ఇప్పుడు
చెప్పకుండా చేయకుండా ఎందుకు వచ్చాడు థియేటర్ కాడికి హీరో గారు? తప్ప కాదా?
హీరో గారు చెప్పకుండా అంటే ఇన్ఫార్మ్ చేశారు కదా, చెప్పకుండా
ఇన్ఫార్మ్ చేయలే కదా హీరో గారు, ఇన్ఫార్మ్ చేయకుండా వచ్చారు కదా, అది కరెక్టేనా?
ఎవరు థియేటర్ వాళ్ళు ఇవ్వాలి కదా.
మరి
థియేటర్ వాళ్ళు హీరో వస్తున్నారని చెప్పేసి పోలీసులకి అక్కడ పెట్టాలి కదా.
చెప్పాలి కదా, హీరో గారైనా చెప్పాలి కదా, ఇన్ఫార్మ్ ఇవ్వాలి కదా,
అభిమాను ఎవరు
అటు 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 వెళ్ళు,
ఇవ్వలేదు కదా.
ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఆయన గురించి మాట్లాడకండి. మీరు ఎవరి పార్టీ? allu arjun ఫ్యాన్స్ మేము ఇక్కడ, మీరు మధ్యలో రావద్దండి.
అటు వెళ్తా, అక్కడ నిల్చో పక్కన.
ఎందుకంటే ఇప్పుడు ఇన్ఫామ్ థియేటర్ వాళ్ళు ఇవ్వాలి, పోలీసులను అక్కడ ఎక్కువ మందిని పెట్టాలి. కానీ ఇప్పుడు ఫ్రీ షో, ఇప్పుడు 5వ తేదీ మూవీ రిలీజ్, మరి ఆ టైంలో వెళ్ళాల్సిన అవసరమా చెప్పండి? ఆ రోజు అయితే మా పాప కూడా అమ్మ పదమ్మ ఈ రోజు నైట్ చూసేద్దాం సినిమా, allu arjun వస్తున్నాడంట అని చెప్పి అది ఫోర్స్ చేసింది. వద్దమ్మ తల్లి, మనము జనాల్లో మనం తట్టుకోలేము, ఆ ఊపిరి ఆడక మనం చచ్చిపోవాలి, వద్దమ్మ తల్లి అంటే ఇట్లా ఆగిపోయారు.
అంటే ఇలాంటి బెనిఫిట్స్ షోకి లేడీస్ దూరంగా ఉండాలంటారా?
100% ఉండాలి. ఫస్ట్ వాళ్ళు చూడనివ్వండి, రిలీజ్ అయిన తర్వాత 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత మనం వెళ్ళి చూద్దాము. మొన్న వెళ్ళాము మేము, వెళ్ళాము, ఎంత హ్యాపీగా చూసి కూర్చొని థియేటర్లో ఎంజాయ్ చేసామంటే మామూలుగా కాదు. ఇప్పుడు పదే పదే ఆ సినిమాకి వెళ్తాం మేము, చూస్తాము, అభిమానులం కాబట్టి. రావడము ఆడ పిల్లల్ని తీసుకొని అయితే అస్సలు రావద్దు లేడీస్ మాత్రం.
అంటే ఏజే మెగా వారసుడు ఎదగలేకపోతున్నాడు, పక్క వాడు ఎదుగుతున్నాడు అనే ఇది ఉందనుకోవచ్చా మేడం వాళ్ళకి?
ఉంది, 100% ఉంది. ఎందుకంటే ఆయన మూవీస్ మామూలుగా ఉండవు. allu arjun గారివి పుష్ప చూసాము, పుష్ప 2 చూసాము, ఏ రేంజ్లో ఉందో మేము చూసి మాకు మైండ్లన్నీ బ్లాక్ అయిపోయినాయిలేండి. ఆ విధంగా ఉంది ఆయన యాక్టింగ్ కూడా అక్కడ చాలా బాగుంది.
అంటే ఈరోజు చిరంజీవి గారు, నాగబాబు గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు కదా, మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఆయనకు సపోర్ట్ చేసి ఇంకా మనకి రిమాండ్కి ఏదో వెళ్ళకుండా ఆపే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నాకైతే 100% అది తెలుస్తుంది. నాకైతే రిమాండ్ 14 డేస్ రిమాండ్ అన్నారు, బ్రేకింగ్ న్యూస్ కూడా వచ్చింది. రిమాండ్ అని చూపించారు కానీ ఇంకా రిమాండ్ చేయలేదు కాబట్టి 100% ఇంకా వాళ్ళు ఏదో ఒకటి చేసి అంత
అంటే ఇప్పుడు allu arjun గారిని విడిపించడానికి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా హెల్ప్ చేస్తారనుకోవచ్చా?
చెయ్యాలి. ఇప్పుడు ఆయన రావాలి, ఫోన్ చేయాలి. ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి, ఒకటే ఫ్యామిలీ వాళ్ళు డిప్యూటీ సీఎం అయ్యుండి అక్కడ మంచి చేయడం కాదు. ఇప్పుడు ఆయనను అరెస్ట్ చేసినప్పుడు ఆయన ముందుకొచ్చి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి కదా, మరి ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
కానీ ఫ్యామిలీగా ఉన్నప్పుడు మరి ఎలక్షన్లో సపోర్ట్ చేయలేదు కదా మేడం, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయనది చూడండి పాపము, మన ఇక్కడ ఉంటుంది తలరాత అనేది. కాకపోతే ఆయన ఒక్క తప్పు వైసీపీ పార్టీకి ఏదో చేశారని చెప్పేసి ఆయన మీద ఇంత పగబట్టారే, ఏం చేశాడని ప్రచారం కూడా చేయలేదు కదా. వెళ్ళి అలా నిలబడినందుకు ఇంత కుట్రలు అవసరం ఆయన మీద. ఇప్పుడు ఏమి వైసీపీకి సపోర్ట్ చేస్తే జగన్ గెలిచాడా? టీడీపీనే వచ్చింది. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ కూడా హ్యాపీ అవ్వాలి కదా, మరి అంత పెద్ద పోస్ట్ ఇచ్చారు కదా.
అంటే బయట వాళ్ళు 100 మంది సపోర్ట్ చేయడం వేరు, ఫ్యామిలీలో ఒక మెంబర్ ఎగ్నెస్ట్గా వెళ్ళటం వేరు కదా, దాన్ని ఎట్లా చూడొచ్చు?
అవును, అది మాత్రం నాకు నచ్చలేదు అస్సలు. ఒక్కరి వల్ల ఇది కావడం చాలా దారుణం అనిపిస్తుంది నాకైతే. ఫ్యామిలీ ఫ్యామిలీ ఒకటయ్యి ఆయన ఏదైనా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే ఫ్యూచర్లో మరి ఏమైనా allu arjun గారికి మూవీస్ పైన ఇది ఇంపాక్ట్ పడుతుందా మేడం?
ఎఫెక్ట్ పడుతుంది కాదు, పడేలాగా చేస్తున్నారు. పడుతుంది కాదు, పడేలాగా మళ్ళీ ఏ మూవీ తీసినా ఇతను ఇట్లనే బ్యాట్ చేయాలని చెప్పేసి అవి ఇంకో మూవీ తీస్తున్నారంట. అది ఆపడానికి కూడా కుట్రలు జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు రాజమౌళి గారు కూడా ఇది లేకుండా ఓన్లీ సోలోగా వచ్చి ఇండియా వైడ్ ఇంత రికార్డ్ క్రియేట్ చేశారు కదా, సో దానివల్ల కొంచెం అసూయ చెందారు అనుకోవచ్చా?
అవును అవును, అంతే. ఏంటది అసలు, ఏంటది వాళ్ళ ఏడుపులేందో నాకేందో అర్థమే కావట్లేదు. అయితే నేనైతే ఒకటి చెప్పగలను, ఆయన ఇంత నవ్వుతూ చిరునవ్వుతో ఏ భయం లేకుండా అంత చిరునవ్వుతో వెళ్ళారంటే అదే చిరునవ్వుతో బయటకు వస్తారు ఆయన.